తన తెలివితేటలతో నందవంశ పరిపాలనకు చెక్ పెట్టి మౌర్య సామ్రాజ్యాన్ని స్థాపించిన రాజనీతిజ్ఞుడు, ఆర్థికవేత్త, తత్వవేత్త చంద్రగుప్త మౌర్య సలహాదారుడు Chanakya. ఈయనని కౌటిల్యుడు అని కూడా పిలుస్తారు. నైతిక విలువలు, రాజకీయాలు, ఆరోగ్యం, వ్యాపారం, వివాహ జీవితం, సమాజం, ఆర్థిక అంశాలతో పాటు జీవన విధానాలపై Chanakya ఎన్నో నీతి సూత్రాలు చెప్పాడు. వందల సంవత్సరాలు గడిచిన ఆచార్య Chanakya సలహా నేటికీ సందర్భోచితంగా ఉంది. డబ్బు సంపాదించేటప్పుడు కొన్ని విషయాలను మర్చిపోకూడదు లేదా విస్మరించకూడదు అని ఆచార్య Chanakya చెప్పాడు. ఇంతకీ ఈయన చెప్పినటువంటి ముఖ్య విషయాలు ఏంటి? ఈయన చెప్పినటువంటి విషయాలు మనం పాటిస్తే ధనవంతులు అవుతామా లేదా అనేది ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇతరులను అవమానించకూడదని ఈయన చెప్తుంటారు. ఇతరులను అవమానించడానికి లేదా హాని చేయడానికి మీ డబ్బును ఉపయోగించవద్దు. ఇలా చేయడం వల్ల మీరు లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతారు, ఇంట్లోకి పేదరికాన్ని తెస్తారు. కాబట్టి మీరు మీ సంపదను మంచి పనులకే ఉపయోగించాలి, అతిగా దానం చేయవద్దు అని అంటాడు. ఎక్కువగా దానం వద్దని కూడా ఆయన అంటున్నాడు. దానం చేయడం వల్ల దానం చేయడం చాలా మంచి విషయం, కానీ ఎక్కువగా దానం చేయడం వల్ల మీకు హాని కలుగుతుంది. మీరు సంపాదించినంత డబ్బు ఆదా చేసుకోండి, మీ ఆదాయానికి అనుగుణంగా ఇతరులకు సహాయం చేయండి అని అంటాడు. ఇక తెలివిగా ఖర్చు పెట్టాలంటాడు. ఆచార్య Chanakya ప్రకారం మీకు డబ్బు వచ్చినప్పుడు దాన్ని తెలివిగా ఖర్చు చేయాలి. సంక్షోభ సమయాల్లో డబ్బు ఒక వ్యక్తికి అటువంటి పరిస్థితుల్లో తమ డబ్బును సురక్షితంగా ఉంచుకొని వారు కష్ట సమయాల్లో అనేక ఇబ్బందులను ఎదుర్కొంటారు. అహంకారం వద్దు అంటాడు Chanakya. సాధారణంగా ప్రజలు డబ్బు సంపాదించినప్పుడు దాని గురించి గొప్పలు చెప్పుకోవడం ప్రారంభిస్తారు. ఎప్పుడూ అలాంటి తప్పు చేయకూడదు. బదులుగా మీరు ఆ డబ్బును మీ స్వంత ప్రయోజనం కోసం, ఇతరుల ప్రయోజనం కోసం ఉపయోగించాలి. దీంతో లక్ష్మీదేవి సంతోషించి మీకు మరింత ధనాన్ని అనుగ్రహిస్తుంది. ఖర్చులను నియంత్రించుకోవాలని అంటాడు Chanakya. మీరు మీ ఖర్చులను నియంత్రించుకోకపోతే మీరు ఎంత డబ్బు సంపాదించినా అది సరిపోదు. మీరు చాలా డబ్బు సంపాదించినా కూడా ధనవంతులు కాలేరు. ఒక పాత్రలో ఎక్కువ కాలం నీరు నిల్వ ఉంచితే అది చెడిపోయినట్లే మీరు సంపాదించిన సంపదను సరిగ్గా ఉపయోగించకపోతే దాని ప్రాముఖ్యత కూడా తగ్గిపోతుందని Chanakya హెచ్చరిస్తున్నాడు. విచారం ఉండకూడదంటాడు Chanakya. సంపద మీ చేతుల్లోకి వచ్చినప్పుడు మీరు దాని గురించి కుటుంబంతో తప్ప బయట వ్యక్తులతో చర్చించకూడదని Chanakya చెప్పాడు. ఇలా చేయడం వల్ల దొంగలు, శత్రువులు మీకు ప్రమాదం కలిగిస్తారు. కాబట్టి మీ సంపద గురించిన సమాచారాన్ని ఎవరికీ వెల్లడించకండి. మీ డబ్బును కాపాడుకోవడంలో జాగ్రత్తగా ఉండండి. సేవ్ చేయాలంటాడు Chanakya. Chanakya డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండాలని సలహా ఇస్తున్నాడు. డబ్బును నిర్లక్ష్యంగా నిర్వహించే వారు భవిష్యత్తులో నష్టపోతారు. కష్టపడి పనిచేయడం ద్వారా సంపద సంపాదిస్తారు. కాబట్టి డబ్బు విలువను ఎప్పుడూ తక్కువ అంచనా వేయకండి. మీరు డబ్బు ఆదా చేయకపోతే రాబోయే ధనాన్ని కోల్పోతారని Chanakya చెప్పాడు. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో వీడియో ఎలా అనిపించింది అనేది వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.